హాయ్, హలో, నమస్తే, welcome to my channel. రీసెంట్గా అయితే పృద్వీ గారు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళారండి. ఆ ఇంటర్వ్యూ క్లిప్పే ఇది. సో ఇంటర్వ్యూలో యష్మి గురించి అయితే అడిగారు, యష్మికి మీకు మధ్య మంచి బాండింగ్ ఉంది కదా, ఎలాంటిదని. సో పృద్వీ అయితే చెప్పాడు, యష్మి నాకు కుచిక్కు అని. కుచిక్కు అంటే ఏంటండి అని చెప్తే, కుచిక్కు అంటే కన్నడలో ఒక మంచి ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ అని సో చెప్పాడు. సో తెలుగులో అయితే చడ్డీ బడ్డీ అని అంటారు కదా, అలాంటి మంచి ఫ్రెండ్షిప్ మాకు ఇద్దరిది అని పృద్వీ చెప్పాడు. సో నిజంగానే బిగ్ బాస్ హౌస్లో వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ చూస్తుంటే నిజంగా చాలా ప్యూర్ బాండ్ అని, బాండింగ్ అని మనకైతే అర్థమవుతుంది. ఎక్కడ వీళ్ళు పిక్స్ చూసినా చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి నిఖిల్ గురించి అయితే అడుగుతాడు. సో నిఖిల్కి మీకు మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ ఏంటి అని అడిగినప్పుడు, సో అది ఫ్రెండ్షిప్ కాదు, అంతకు మించి నాకు ఒక బ్రదర్ని బిగ్ బాస్ నాకు అందించాడని నేను చెప్తున్నాను. నాకైతే ఒక తమ్ముడున్నాడు, బట్ బిగ్ బాస్ హౌస్లో నాకు ఒక మంచి బ్రదర్ దొరికాడు. సో నా నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మంచి బాండింగ్ మా ఇద్దరిది, ఇది ఎప్పటికీ కూడా ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను సో అని పృద్వీ అయితే చెప్తాడు. సో మనం కూడా వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ కానీ అందరూ హ్యాపీగా ఉండాలని, మంచి ప్రాజెక్ట్స్ చేయాలని చెప్తూ అందరికీ ఆల్ the best. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay, thank you.